హాయ్ అండి, నేను ఝాన్సీని. ఈ ఇల్లు ఎవరిదో కాదండి, nalgondaలో కవిత గారి ఇల్లు. చూడండి, ప్రతి మొక్క ఎంత అందంగా పెంచుకుంటారో. ఇప్పుడే పెట్టామా ఈ మొక్కని అని అంత జాగ్రత్తగా చూసుకుంటారండి. ఇంటి నిండా మూడు అంతస్తుల నిండా కూడా ఈ మొక్కలే. చూడండి, లోపలికి ఎంటర్ అవుతుంటే బృందావనంలోకి ఎంటర్ అయినట్టే అనిపిస్తుంది నాకైతే. మొక్కల మీద ఇష్టం ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇలాంటి ఇల్లు చూస్తే కనుక వదిలి రాబుద్ది కాదండి. అంత అందంగా అరేంజ్ చేసుకుంటుంది. మూడు అంతస్తుల్లో కూడా చక్కగా అరేంజ్ చేసుకుందండి. పూల కుండీల దగ్గర నుంచి ఎక్కడ ఏ చిన్న ప్లేసు ఆవిడ వదలలేదు. అంత అందంగా నేను వెళ్ళి చూశాను కాబట్టి. ఆవిడకు ఇంకొక మంచి లక్షణం ఉందండి. మనం వెళ్ళినప్పుడు ఏదైనా మొక్క బాగుంది అంటే వెంటనే ఇస్తుంది. ఎంతమందికి ఉంటుందండి అలాంటి మనస్తత్వం, అంత మంచిది. అదే కాకుండా మాకు హైదరాబాద్లో హ్యాపీ గార్డెన్స్ గ్రూప్ ఒకటి ఉంది. అక్కడ అప్పారావు గారు ఫ్రీ సీడ్స్ ఇస్తారనమాట. అవన్నీ తెప్పించి కలెక్ట్ చేసి nalgondaలో కూడా చాలామందికి డిస్ట్రిబ్యూట్ చేస్తుంది. అదే కాకుండా మేము బల్క్లో కొన్న బల్బ్స్ అని కానీ, ఏమన్నా ప్లాంట్స్ అని కానీ అవి కూడా తెప్పించి మరీ అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసే మంచి గుణం ఉందండి ఆవిడలో. నాకైతే ఆ ఇంట్లోకి ఎంటర్ అవ్వగానే ఎంతో ఆనందం అనిపించింది. ఇంకోటి ఏంటంటే ఆవిడ దగ్గర ఆ మనస్తత్వం ఉందని నేను స్వానుభవంగా తెలుసుకున్నాను. ఎంత చక్కగానో ఉంటుందండి.